కష్టపడి వీడియోస్ చేసి దేనికి? ఇప్పుడు వీడియోస్ చేస్తున్నాం కదా, దేనికి చేస్తున్నాం మనం? ఎంతో కొంత కష్టపడి కొంచెం వీడియోస్ అప్లోడ్ చేసి ఎంత కొంచెం ఎంతో ఎర్న్ చేసుకుందాం యూట్యూబ్ ద్వారా అని మనం చేస్తాం. అలాంటిది మనకి ఆ వచ్చే రెవెన్యూ సంబంధించినవన్నీ ఆగిపోతే మనకి రెవెన్యూ ఎక్కడి నుంచి వస్తుంది?
ఓకే, హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ వచ్చేసరికి మనం చేసే వీడియోస్లో చిన్న పిల్లలు కనిపించవచ్చా, అంటే ఆ యొక్క చిన్నపిల్లలతో మనం వీడియోస్ తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేయొచ్చా అని ఈ టాపిక్ మీద అయితే ఈరోజు మనం మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మ్యాక్సిమం వీడియోస్ని ఎక్కువ లైక్ చేయండి, ట్రై చేయండి. ఎందుకంటే ఈ యొక్క ప్రాబ్లంతో ఎంతమంది అయితే సెర్చ్ కొడతారో యూట్యూబ్లో, మీరు ఎక్కువ లైక్ చేయడం వల్ల మన వీడియో కొంచెం వాళ్ళకి రికమెండ్ అవుతుంది. సో వాళ్ళ ప్రాబ్లం కూడా క్లియర్ అవుతుంది. ఇప్పుడు మీరు ఎలా మీ ప్రాబ్లం ఎలా క్లియర్ అవుతుంది అలా క్లియర్ అవుతుంది. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం చేసే వీడియోస్లో ఇప్పుడు మనం యూట్యూబ్లో వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తుంటాం కదా, అందులో కనుక ఒకవేళ వీడియోస్లో చిన్నపిల్లలతో వీడియోస్ చేస్తే ఏమైనా ప్రాబ్లం అవుతుందా, ఈ యొక్క టాపిక్ అనేది మీద సొల్యూషన్ చెప్తాను. అంతేకాక ఈ యొక్క వీడియో చేశాక, వీడియో అప్లోడ్ చేశాక ప్రాబ్లమ్స్ వస్తాయి. సుమారు ఒక 4-5 సమస్యల వరకు వస్తాయి. 4-5 సమస్యల వరకు అయితే యూట్యూబ్ నుంచి మనం ఎదుర్కొనే అవకాశం అయితే ఉంది. దానివల్ల మన రెవెన్యూ తగ్గిపోద్ది, ఛానల్ కూడా పోయే అవకాశం అయితే ఉంది. సో ఏంటంటే వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి అయితే ట్రై చేయండి. ఓకే, వీడియో స్టార్ట్ చేస్తున్నాం. మనం చేసే వీడియోస్లో ఒకవేళ మనం వీడియోస్ చేస్తుంటాం కదా, అందులో గనక ఒకవేళ చిన్నపిల్లలు ఏమైనా కనిపిస్తే, లేదంటే చిన్నపిల్లలతోనే వీడియో చేస్తే కనుక ఏమైనా ప్రాబ్లం ఉందా అనే డౌట్ అయితే అందరికీ ఉంది. చాలామంది ఫేస్ చేస్తున్నారు. ఒకప్పుడు అంటే పిల్లల్ని పెట్టేసి ఏదో ఇలాగ ఎట్లా అట్లా అని చేసేసి ఉండేవారు. కానీ ఈ మధ్యన అయితే కుదరదు, అదైతే లేదు. ఇంకా ఖచ్చితంగా సమస్య అయితే ఉంది. ప్రాబ్లం ఉందా అని అడుగుతున్నారు కదా, ప్రాబ్లం ఉంది. ఎందుకంటే గతంలో ఇలాగే ఒక వీడియోస్ చేసి అప్లోడ్ చేసినందుకు ఆ వీడియో మీద ఎవరో కేసు వేస్తే యుఎస్లోని న్యూయార్క్ గవర్నమెంట్ యూట్యూబ్కి కొన్ని $మిలియన్ ఫైన్ అయితే వేయడం జరిగింది యూట్యూబ్కి. సో ఏంటంటే అప్పటి నుంచి ఈ యొక్క చిన్నపిల్లల వీడియోస్ని, కిడ్స్ వీడియోస్ని యూట్యూబ్ అయితే ఎంకరేజ్ చేయడం అయితే లేదు. ఇప్పుడు ఉంది అంటారా, చాలామంది వీడియోస్ ఉన్నాయి కదా, అవి రన్ అవుతున్నాయి. కానీ మీకు చెప్తున్నాను కదా, సమస్యలు ఉన్నాయి కదా, ఖచ్చితంగా సమస్యలు అయితే ఫేస్ చేయడం అయితే జరుగుతుంది. ఓకే, ప్రాబ్లం అయితే ఉంది, యూట్యూబ్ అయితే ఎంకరేజ్ చెయ్యదు. సో సమస్య అయితే అది మెయిన్ పాయింట్ అది. యూట్యూబ్ ఎంకరేజ్ చేయదు, చిన్నపిల్లల వీడియోస్ అసలు ఎంకరేజ్ అయితే చేయడు. అందుకని మీరు ఏం చేస్తారంటే ఈ కిడ్స్ వీడియోస్ని ఏం చేస్తారంటే చేయడం అయితే మానేయండి, ఆ వీడియోస్ అయితే చేయకండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి ఏం చేస్తారంటే ఇక్కడ ఏంటంటే మీరు చేసే వీడియోస్ అంటే ఏవైతే ఉన్నాయో, మీరు చేసే అప్లోడ్ చేసే వీడియోస్ ఉన్నాయి కదా, మీరు అప్లోడ్ చేసే వీడియోస్లో మీ పిల్లలు కానీ ఎవరో ఒకరి పిల్లల్ని పెట్టి మీరు చేశారనుకోండి, ఏదో ఒక 10 seconds, 5 to 10 seconds అట్లా అలా వచ్చి అట్లా వెళ్ళిపోతే ఏ ప్రాబ్లం ఉండదు. కానీ ఎప్పుడైతే ఇప్పుడు నేను ఇలా కంటిన్యూస్గా మాట్లాడుతున్నాను కదా, అదేవిధంగా మీరు చేస్తుంటారు కదా, అలాగే ఒక పిల్లోని ఇక్కడ కూర్చోబెట్టుకున్నాను, లేదంటే ఆ పిల్లడితో లేదంటే బాబుతో చిన్న బేబీతోటో మీరు ఎప్పుడైతే వీడియోస్ చేస్తారో అప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క ఛానల్ అయితే ప్రమాదంలో పడినట్టు. అలా వీడియోస్ అయితే ఎంకరేజ్ చేయదు, ఓకేనా? మెయిన్ దానివల్ల ప్రాబ్లమ్స్ ఏంటో చెప్తాను వినండి. ఫస్ట్ ప్రాబ్లం వచ్చేసరికి ఇప్పుడు 5 to 10 seconds అంటే పర్లా ఏం కాదు, కంటిన్యూస్గా ఇలా కెమెరా ముందు వాళ్ళనే పెట్టి చేసాం అనుకోండి ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి, అవే చెప్తాను వినండి. ఫస్ట్ పాయింట్, ఇప్పుడు మీరు ఆ వీడియో చేస్తారు, ఆ యొక్క బేబీ తోటి వీడియో చేస్తారు, చేసి అప్లోడ్ చేస్తారు యూట్యూబ్లో. చేసిన తర్వాత ఏమవుతుందంటే దానికి సంబంధించి నోటిఫికేషన్స్ ఉంటాయి కదా, ఇప్పుడు మీరు అప్లోడ్ చేసిన వెంటనే అప్లోడ్ వెళ్తుంది కదా, అందరికీ వెళ్ళిపోద్ది కదా notification, so and so channel ఇలాగా అప్లోడ్ రికమెండ్ అని చెప్పి ఆ యొక్క నోటిఫికేషన్ అనేది వెళ్ళడం అయితే ఆఫ్ అయిపోద్ది. యూట్యూబ్ ఆ యొక్క నోటిఫికేషన్ని ఆపేస్తుంది. ఎందుకంటే మీరు అప్లోడ్ చేశాక మరి యూట్యూబ్ కూడా కొంచెం అవుతుంది కదా, రేట్ చేసుకుంటారు మొత్తం వీడియోని. అప్పుడు ఏమవుతుందంటే మొత్తం ఆ యొక్క ఛానల్ సంబంధించిన ఆ వీడియో సంబంధించిన నోటిఫికేషన్ అయితే వెళ్ళనివ్వకుండా చేస్తుంది. సో సెకండ్ పాయింట్ వచ్చేసరికి మీ యొక్క ఆ యొక్క పెట్టిన వీడియో ఉంటుంది కదా, ఆ వీడియోని ఇప్పుడు మనం ఏదైతే వీడియోస్ పెడుతుంటామో ఆ యొక్క వీడియోని యూట్యూబ్ చాలామంది రికమెండ్ చేస్తుంది. ఇప్పుడు కొడతారు కదా సెర్చ్ కొట్టినప్పుడు, ఆ సెర్చ్ కొట్టినప్పుడు మన వీడియో వెళ్తుంది కదా, అలా వెళ్ళడం అయితే జరగదు. మీరు చేసిన వీడియో అలా రికమెండ్ చేయడం అయితే యూట్యూబ్ చేయదు. ఇది సెకండ్ పాయింట్, ఓకేనా? థర్డ్ పాయింట్ వచ్చేసరికి ఒకవేళ మీరు ఎలాంటి వీడియోస్ కంటిన్యూస్గా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు చెప్పినా వినకుండా, అలా చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఏమవుద్దంటే మీ ఛానల్ ఉంది కదా, ఛానల్ లోగో ఎట్లా ఉంటుంది, ఆ పక్కనే సబ్స్క్రైబ్ ఉంటుంది, ఆ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది కదా, ఈ పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఉంది చూసారా, అది కనిపించదు ఎవరికి, మీ ఛానల్ పక్కన ఉన్న వాళ్ళకి, మీ ఛానల్ చూసేవాడికి. సెర్చ్ కొడతారు కదా, ఆ వీడియో చూస్తుంటారు కదా, ఇంకా సబ్స్క్రైబ్ మీ ఆ యొక్క మీ ఛానల్ లోగో ఉంటుంది, ఛానల్ నేమ్ ఉంటుంది, తర్వాత సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, ఈ పక్కన మాత్రం బెల్ ఐకాన్ కనబడదు. అంటే కంటిన్యూస్గా ఏ వీడియోస్ ఉంటాయి మీ యొక్క ఛానల్లో. ఓకే, నెక్స్ట్ పాయింట్, ఇప్పుడు థర్డ్ పాయింట్స్ అన్నీ కదా, ఫోర్త్ పాయింట్ నెక్స్ట్ ఇంక ఇది అయిపోయిన తర్వాత మీకు ఏమవుతుందండి, మీ కామెంట్ సెక్షన్ ఉంటుంది చూసారా, ఆ వీడియోస్ మీ ఛానల్ సంబంధించిన కామెంట్ సెక్షన్ అది కూడా ఆఫ్ అయిపోద్ది. ఓకేనా? ఇక్కడికి ఎన్ని అయినాయి?
మీ వీడియో సంబంధించి నోటిఫికేషన్ అయిపోద్ది, రికమెండేషన్ అయిపోద్ది. సో ఇంక వీడియోస్ ఎవరు చూడరు, వ్యూస్ కూడా తగ్గిపోతాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి ఇదే కంటిన్యూ చేశారనుకోండి, బెల్ ఐకాన్ పోద్ది, కామెంట్ సెక్షన్ కూడా పోద్ది, ఆల్మోస్ట్ సగం ఛానల్ అయిపోయినట్టే. ఓకే, నెక్స్ట్ థర్డ్ అసలైన పాయింట్, ఇది మెయిన్ పాయింట్. ఎందుకంటే దీని మీద మనం ఆధారపడి చేస్తున్నాం ఎవరైనా సరే ఈ వీడియోస్. అలాంటిది ఇప్పుడు ఇదే మనం కోల్పోబోతున్నాం. అదేంటంటే యాడ్స్. మన మానిటైజేషన్ అయిపోద్ది వీడియో ఛానల్కి. మానిటైజేషన్ అయిపోయాక ఏమవుద్ది, దానికి సంబంధించిన అదే మన మానిటైజ్ ఎలిజిబిలిటీ అయిన తర్వాత మన వీడియోస్ మీద యాడ్స్ అనేవి అయితే రావడం జరుగుతుంది. సో మానిటైజేషన్ అవ్వకపోయినా యాడ్స్ వస్తున్నాయి అనుకోండి, మీకు అమౌంట్ రాదు కదా, ఈ రెవెన్యూ అంతా యూట్యూబే తీసుకుంటుంది. కానీ మానిటైజేషన్ ఎలిజిబిలిటీ అయిపోయిన తర్వాత యాడ్స్ వస్తాయి కదా, ఆ యాడ్స్కి సంబంధించిన రెవెన్యూ మనకు అదే వస్తుంది కదా. యాడ్స్ రావడమే ఆపేస్తారు, యాడ్స్ రావడం అయితే జరగదు. ఓకేనా? మీ యాడ్స్ రాకపోతే మీకు ఇంక అమౌంట్ ఎక్కడి నుంచి వస్తుంది, రెవెన్యూ ఎక్కడి నుంచి వస్తుంది? రెవెన్యూ రాదు, యాడ్స్ ఉండవు, కామెంట్ సెక్షన్ ఆఫ్, ఇంకెన్ని సమస్యలు వచ్చేసరికి ఇంక ఛానల్ ఎలాంటి పరిస్థితిలో ఉందో మీరు ఒకసారి ఆలోచించండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి ఎప్పుడైతే రెవెన్యూ తగ్గిపోద్ది, ఇప్పుడు మనం ఎన్ని కష్టపడి వీడియోస్ చేసి దేనికి, ఇప్పుడు వీడియోస్ చేస్తున్నాం కదా, దేనికి చేస్తున్నాం మనం? ఎంతో కొంత కష్టపడి కొంచెం వీడియోస్ అప్లోడ్ చేసి ఎంతో కొంచెం ఎంతో ఎర్న్ చేసుకుందాం యూట్యూబ్ ద్వారా అని మనం చేస్తున్నాం. అలాంటిది మనకి ఆ వచ్చే రెవెన్యూ సంబంధించినవన్నీ ఆగిపోతే మనకి రెవెన్యూ ఎక్కడి నుంచి వస్తుంది? రాదు, రెవెన్యూ రాదు, రెవెన్యూ రాదు కదా. మనం పడ్డ కష్టం అంతా కూడా వృధా అయిపోతుంది, మన కష్టం అంతా కూడా వృధా అయిపోద్ది. సో నేను చెప్పేది ఏంటంటే, చిన్నపిల్లలతో వీడియోస్ ఏమైనా ఏమైనా ప్లాన్లు ఉన్నా మానుకోండి. ఒకవేళ మీ ఛానల్స్లో ఉన్నా కూడా మ్యాక్సిమం కొంచెం ట్రై చేసుకోండి, తీసేయడానికి అయితే ట్రై చేసుకోండి. దానివల్ల సమస్యలు చెప్పాను, ఎందువల్ల ఆఫ్ చేసింది. సో న్యూయార్క్ గవర్నమెంట్ కొంచెం ఇలా వీడియో వల్ల ఒకరు కేసు వేయడం వల్ల న్యూయార్క్ గవర్నమెంట్ వచ్చేసరికి యూట్యూబ్ ఫైన్ వేయడంతో కొన్ని మిలియన్ డాలర్స్ అయితే జరిగింది, కట్టడం జరిగింది. మెయిన్ పాయింట్ అది. ఒకవేళ మీరు అప్లోడ్ చేస్తే వస్తే సమస్యలు ఏంటో చెప్పాను, మెయిన్ పాయింట్. దానికి సంబంధించి నోటిఫికేషన్స్ ఆగిపోతాయి, వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్. సెకండ్ పాయింట్, రికమెండేషన్ ఆగిపోద్ది. ఇలాగే కంటిన్యూ చేస్తే వచ్చే మూడో సమస్య, ఛానల్కి సంబంధించిన బెల్ ఐకాన్ పోతుంది, కామెంట్ సెక్షన్ పోతుంది. ఓకే, దానికి సంబంధించిన యాడ్స్ పోతాయి, రెవెన్యూ తగ్గిపోద్ది. ఇలాగే కంటిన్యూ చేసుకోకుంటే మొత్తం ఛానల్ ఎగ్రో అవుతూ ఉండదు, ఎప్పుడు పోద్దో కూడా తెలియదు, మనం ఎంత కష్టపడ్డా కూడా వృధా. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మంచి వీడియోస్ మంచి కంటెంట్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు టాపిక్. మీకు ఈ టాపిక్ నచ్చినట్లయితే లైక్ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అనేక మందికి ఈ యొక్క వీడియోస్ని షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇది ఈరోజు టాపిక్ ఫ్రెండ్స్. ఇలాంటి మంచి టాపిక్స్ కోసం మా యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరింత మంచి టాపిక్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు.